వీల్లేదు. అదే సమయంలో ఆ ఫామ్ 7 ఎవరైనా దుర్వినియోగం చేశారో వాళ్ళందరిపైన కేసులు పెట్టాలి. వాళ్ళు క్రిమినల్ నేరం కింద చట్ట ప్రకారం శిక్షార్హులు. వాళ్ళందరిపైన యాక్షన్ తీసుకోవాలి. మళ్ళీ భవిష్యత్తులో ఎవరైనా సరే ఇలాంటి తప్పుడు పని చేయాలంటే భయపడే పరిస్థితి రావాలి. దానికి అందరినీ కోరుతున్నా ఈ పని చేయాల్సిన అవసరం ఉంది. మీరు మీ ఓటు ఉందా లేదా తెలుసుకోవడానికి 1950 ఈ నెంబర్కి ఫోన్ చేయండి, డయల్ చేయండి. ఎలక్షన్ కమిషన్ ఇవన్నీ కూడా చేసి చేస్తారు. అది లేకపోతే election commission website ceoandhra.nic.in దీంట్లోకి వెళ్ళి సెర్చ్ చేసుకుంటే మీకు ఒక ఐడియా వస్తుంది, మీ ఓటు ఉందా లేదని. తెల్లవారుతో నిద్ర లేస్తాను ఒకసారి చూసుకోండి, మధ్యాహ్నం మళ్ళీ ఒకసారి వెరిఫై చేసుకోండి, రాత్రి పడుకునే మునుపు మళ్ళీ ఒకసారి చూసుకోండి. ఈ దొంగలు ఎప్పుడు కొట్టేస్తారో ఎక్కడ కొట్టేస్తారో తెలియదు. అది చేసి 15 వరకు మీ ఓటు మీరు కాపాడుకోవాలి. ఆ తర్వాత మార్చలేరు. 15వ తారీఖు చూసుకున్న తర్వాత మిడ్ నైట్ 12 గంటలకు కూడా మార్చేస్తారు. 12 గంటలకు కూడా ఒకసారి చెక్ చేసుకోండి, జాగారం చేయండి. ప్రతి ఒక్క ఊర్లో ఇది జరగాల.